కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్నా ఇప్పటికీ మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని నిరంతరం ప్రజల ఆరోగ్యం కోసం పరితపించే మున్సిపల్ కార్మికుల జీవితాలతో చెలగాటం ఆడవద్దని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు తాటిపాక మధు విమర్శించారు బుధవారం ఉదయం స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద నవంబర్ మూడవ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మున్సిపల్ కార్మికుల సమ్మెను జయప్రదం చేయాలని మున్సిపల్ కార్మికులు నిరసన ప్రదర్శన నిర్వహించారు అంతకుముందు దేవి చౌక్ నుండి మున్సిపల్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు దారి పొడవునా సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు మాట్లాడుతూ గత జగన్ ప్రభుత్వంలో ఆనాడు సమ్మె ఫలితంగా కొన్ని డిమాండ్లు నెరవేరుస్తామని మున్సిపల్ అధికారులు హామీ ఇచ్చారని అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తారని హామీ ఇచ్చి నేటికి ఆ సమస్యలపై పరిష్కారం చూపడం లేదని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు రెడ్డి రమణ జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లం వెంకటేశ్వరరావు రాష్ట్ర ఉపాధ్యక్షులు డి దుర్గమ్మ జిల్లా నాయకులు కాకి శారద పూలమ్మ గిరి శ్రీను తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మున్సిపల్ వర్కర్లు ఆఫస్ అండ్ పర్మనెంట్ వైశాఖలు శానిటేషను ఎవరున్నా సరే వాళ్ళందరూ కూడా ఈ నెల మూడో తేదీ నవంబర్ మూడో తేదీ నుంచి సమ్మెకి వెళ్ళబోతున్నారు ఈ సమ్మె ప్రధాన ఉద్దేశం ఆనాడు గత సమ్మె కాలంలో ఒప్పందాలు ఎప్పటికీ అమలు చేయలేదు ప్రవర్తిస్తున్న ఇన్సూరెన్స్ ఇంకా ఇవ్వలేదు ముఖ్యంగా నాలుగు సంవత్సరాలుగా ఎవరైతే చనిపోయి వాళ్ళ వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలో ఆ ఉద్యోగాలు ఇప్పటికే కాళ్ళు అరిగిపోయేలాగా తిరుగుతున్నా ఇవ్వలేదు మున్సిపల్ అధికారులు ఏపావలలోగా ఈ సంతకం అయిపోతుంది మీ తారజోలు కాల్చుకోమని చెప్పారు ఇప్పుడు ఆ తార